నమస్కారం, V9 Telugu news కి స్వాగతం. నా పేరు మాధురి.
జమ్మూ కాశ్మీర్లోని పహల్గామ్లో జరిగిన ఉగ్రవాద దాడిలో అమరవీరులైన వారికి నివాళులు అర్పిస్తూ జడ్చర్ల మున్సిపల్ కేంద్రంలోని జడ్చర్ల, కౌరంపేట్, బాదేపల్లి ముస్లిం సోదరులందరూ కలిసి నిమ్మబాయిగడ్డ నుండి నేతాజీ చౌరస్తా వరకు కొవ్వొత్తులు వెలిగించి చిన్న పెద్ద అందరూ కలిసి పాకిస్తాన్ ముర్దాబాద్, పాకిస్తాన్ ముర్దాబాద్, పాకిస్తాన్ ముర్దాబాద్, దహషత్గర్ద్ ముర్దాబాద్, దహషత్గర్ద్ ముర్దాబాద్, హిందుస్తాన్ జిందాబాద్, హిందుస్తాన్ జిందాబాద్ అంటూ నినాదాలు పలుకుతూ పెద్ద ఎత్తున ర్యాలీ నిర్వహించారు.
दहशतगर्दी मुर्दाबाद, दहशतगर्दी मुर्दाबाद, दहशतगर्दी मुर्दाबाद, दहशतगर्दी मुर्दाबाद, दहशतगर्दी, दहशतगर्दी मुर्दाबाद, दहशतगर्दी मुर्दाबाद, दहशतगर्दी मुर्दाबाद।
पाकिस्तान मुर्दाबाद, पाकिस्तान पाकिस्तान दहशतगर्द
मुर्दाबाद, डाउन, डाउन। मुर्दाबाद, मुर्दाबाद, खत्म करो, खत्म करो।
हिंदुस्तान जिंदाबाद, हिंदुस्तान
जिंदाबाद, हिंदुस्तान जिंदाबाद।
Joint Action Committee of Muslims Organisations, Jadcherla, Badepalli, Kowrampet ముస్లింల ఐక్య వేదిక తరఫున ఈరోజు నేతాజీ కూడలి బాదేపల్లిలో వివిధ మసీదు సంఘాల అధ్యక్షులు, కమిటీ బాధ్యులు, వివిధ రకాల కార్యవర్గ సభ్యులు, వివిధ మసీదుల నుండి వచ్చిన అత్యధిక ముస్లింలు మరియు భారతావనికి వెన్నెముక అయినటువంటి లౌకికవాదులైన హిందూ సోదరులు అందరూ కలిసి ఇక్కడ క్యాండిల్ ర్యాలీ నిర్వహించి జమ్మూ కాశ్మీర్లో తూటాలకు బలి అయి 28 మంది అసువులు బాసారు. వారి ఆత్మలకు శాంతి కలగాలని ఈరోజు ఇక్కడ ఈ క్యాండిళ్లను వెలిగించి భగవంతుణ్ణి ప్రార్థించడం జరిగింది. రెండవది, మన భారతావని స్వర్గధామం చూసి ఊర్వలేక వాళ్ళు ఏదో ఒక మతం పేరు, కులం పేరు చెప్పి టెర్రరిస్టులు కావాలని చెప్పి ఒక మతం పేరు అడిగి ఈ ఘాతుకానికి పాల్పడ్డారు. వారిది ఇస్లాం మతంతో ఎలాంటి సంబంధము లేదు. ఇస్లాం మతము హింసను ఏనాడు ప్రేరేపించదు. మహమ్మద్ ప్రవక్త గారి బోధనలు ఎప్పుడు కూడా హింసను ప్రేరేపించవు, శాంతిని ప్రేరేపిస్తాయి. శాంతి కోరుకునేదే ఇస్లాం మతం. ఈరోజు ముస్లిం సోదరులందరూ ముక్త కంఠంతో వారు చేసిన పిరికి పంద చర్యను ఖండిస్తున్నాం. చనిపోయిన మా సహోదరుల ఆత్మలకు శాంతి కలగాలని చెప్పి భగవంతునితో ప్రార్థిస్తున్నాం. హిందూ ముస్లిం అంతా కలిసి కట్టుగా ఉండాలని, కేంద్ర ప్రభుత్వము నిఘా వైఫల్యంచే ఈ సంఘటన జరిగిందని, ఇప్పుడైనా కేంద్ర ప్రభుత్వము కళ్ళు తెరవాలని, ఈ పిరికి పందలను వెంటాడి ఉరి తీయాలని, వాళ్లకు అంతమొందించాలని మేమంతా ముక్త కంఠంతో కోరుకుంటున్నాం. వారి ఆత్మలకు శాంతి కలగాలని, భారతదేశంలో శాంతి పరిఢవిల్లాలని మేము దేవునితో ప్రార్థిస్తున్నాం.
ముఖ్యంగా
పాకిస్తాన్ ముర్దాబాద్! పాకిస్తాన్ ముర్దాబాద్!
జమ్మూ కాశ్మీర్లో జరిగిన సంఘటన యావత్ జడ్చర్ల జేఏసీ తరఫున, ముస్లిం జేఏసీ తరఫున మేము ఖండిస్తున్నాము. ఈరోజు అందరం వివిధ ప్రాంతాల నుంచి ర్యాలీగా వచ్చేసి ఇక్కడ నేతాజీ చౌక్ దగ్గర మేమందరం ఈ అశ్రు నివాళులు అర్పిస్తున్నాము. అయితే ముఖ్యంగా ఈ యొక్క కుల మత రహితంగా చేసిన ఈ దాడిని ప్రతి ఒక్కరు ఖండించాలి. ముఖ్యంగా ఇస్లాం అంటే మనకు శాంతి అనేది మనకు అందరికీ తెలుసు. దయచేసి నేను ఒకటే చెప్తున్నాను, ఈ యొక్క ఉగ్రవాద చర్యను మతం అనేది మార్చకుండా ముఖ్యంగా ఉగ్రవాదులు ఉగ్రవాదులుగా చూసి వాళ్ళని తుదిముట్టించాలని చెప్పేసి కేంద్ర ప్రభుత్వాన్ని కోరుతున్నాను. ఇంకొకటి విజ్ఞప్తి చేస్తున్నాను కేంద్ర ప్రభుత్వాన్ని, నేను సలహా అనుకోండి, విజ్ఞప్తి అనుకోండి, ముఖ్యంగా మీరు చట్టాలు చేసినప్పుడు రక్షణ చట్టాలు చేయండి, అదేవిధంగా భద్రత చట్టాలు చేయండి, కానీ అనవసరమైన చట్టాలు చేసి మన యొక్క కాలాన్ని వృధా చేయకండి అని చెప్పేసి కోరుకుంటున్నాను. ముఖ్యంగా మీరు మన భారతదేశంలోని ప్రతి పౌరుడు స్వేచ్ఛగా జీవించాలంటే మనకు ముఖ్యంగా రక్షణ, భద్రత చాలా ముఖ్యము. కాబట్టి కేంద్ర ప్రభుత్వానికి ఈ విజ్ఞప్తి చేస్తూ మళ్ళొకసారి ఈ యొక్క జమ్మూ కాశ్మీర్లో జరిగిన ఈ ఉన్మాద చర్యకు ఖండిస్తూ మేమందరం శాంతియుతంగా వాళ్ళని నివాళులు అర్పిస్తున్నాం. జై భారత్! జై భారత్!
సరిగ్గా 2 రోజుల క్రితం జమ్మూ కాశ్మీర్లో జరిగినటువంటి మానవ వాళి పైన జరిగినటువంటి దాడిగా భావించి నేడు జడ్చర్ల పట్టణంలో ముస్లిం సోదరులు, ఇతర మతాలకు చెందిన వాళ్ళందరూ కలిసి అమరవీరులకు వారి ఆత్మకు శాంతి చేకూరాలని ఏదైతే ఈ అఖిలపక్ష జేఏసీ ఆధ్వర్యంలో క్యాండిల్ ర్యాలీ నిర్వహించారో, ఈ ర్యాలీ ద్వారా ఒక మెసేజ్ని ఇవ్వదలుచుకున్నాం. ఈ దేశం పైన కొన్ని వందల సంవత్సరాల నుండి పాలిస్తున్నటువంటి వాళ్ళు, వచ్చినటువంటి వాళ్ళు కుట్రలు చేసి దేశ ఐక్యతను దెబ్బతీసే రకంగా అనేక ప్రయత్నాలు చేశారు. కానీ కాలమే గడిచింది తప్ప ఎక్కడ కూడా ఈ దేశంలో ఉన్నటువంటి ఒక భిన్నత్వంలో ఏకత్వం అనేటువంటి అద్భుతమైనటువంటి జీవన విధానం చెక్కు చెదరలేదు. ఈరోజు కశ్మీర్ లోయలో కూడా 26 మందిని భారత టూరిస్టులను చంపడం ద్వారా సంవత్సరాల తరబడి ఈ దేశంలో ఉన్నటువంటి హిందూ ముస్లిం ఐక్యత సంస్కృతిని దెబ్బతీయాలనుకోవడం అనేది ఇది ఏ ఒక టెర్రరిస్ట్ గ్రూప్ వల్ల అయ్యే పని కాదు. ఈరోజు కశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు దేశంలోని ప్రజలందరూ కూడా మతం, కులం, ప్రాంతం, భాష అని తేడా లేకుండా మనుషులపై జరిగిన దాడిగా దీన్ని అందరూ కూడా ఖండిస్తున్నారు. ఈ దేశంలో ఉన్నటువంటి పరిపాలకుల పైన కూడా ఈ బాధ్యత ఉంటుంది. అసలు ఈ కశ్మీర్ లోయలో ఎంతమందిపై మారణ హోమం సృష్టించినటువంటి తీవ్రవాదులను ఒకరిద్దరిపై దాడి చేయడము, ఒక దాడి జరిగిన తర్వాత వాళ్ళ స్థావరాలపై దాడి చేసి మరికొంతమందిని అంతం చేయడము ఈ సమస్యకు పరిష్కారం కాదు. అసలు ఈ టెర్రరిజం అనేటువంటి వాటిపై మూలాలు ఎక్కడ ఉన్నాయి? వీటికి ఫండింగ్ ఎక్కడి నుంచి వస్తుంది? దీనికి సిద్ధాంతాన్ని సృష్టించిన వాళ్ళు ఎవరు? దీనికి రిక్రూట్మెంట్ చేసేటువంటి వాళ్ళు ఎవరు? ఈ టెర్రరిజాన్ని 10 మందిని చంపితే, 5 మందిని చంపితే ఇది అంతమయ్యే రీతిలో లేదు. దీనికి ఎక్కడైతే మూలాలు ఉన్నాయో, సిద్ధాంతకర్తలు ఉన్నాయో వాటిని గుర్తించి అంతం చేస్తేనే భారతదేశ సరిహద్దుల అవతలికి ఈ టెర్రరిజాన్ని కూకటి వేళ్లతో పెకిలించి విసిరేసేటువంటి అవకాశం ఉంది. ఆ వైపుగా మన దేశ ప్రభుత్వం ఆలోచన చేయాలి. ఒక పక్క అమెరికాకు మేము శత్రువులమని, భారతదేశానికి మిత్రులమని చెప్తున్నటువంటి ప్రపంచంపై పెత్తానం చేసే అమెరికా ఒక పక్క భారతదేశానికి సపోర్ట్ చేస్తేనే, మరోపక్క టెర్రరిజాన్ని పెంచి పోషించేటువంటి పాకిస్తాను తీవ్రవాద సంస్థలకు ఆయుధాలని అమ్ముతా ఉంది. ఇదెక్కడి ఫ్రెండ్షిప్, ఇదెక్కడి మానవతావాదము? అమెరికాను మన దేశ ప్రభుత్వం ఖచ్చితంగా ప్రశ్నించాలి. దాడులు జరిగినప్పుడు యాపులు బంద్ చేయడం, నదుల నీళ్లు బంద్ చేయడం ద్వారానే సమస్య పరిష్కారం కాదు. అసలు లష్కరే తోయబా అన్నటువంటి ఈ సంస్థకు మూలాలు, ఫండింగు, సిద్ధాంతకర్తలపైన నిజమైన దాడి జరిగినప్పుడే ఇప్పుడు 26 మంది చెడిపోవడానికి ఇదే 26 మంది చివరి వారు కావాలి, తీవ్రవాదుల దాడిలో చనిపోయిన వాళ్ళు. అలాంటి స్వేచ్ఛ అల్లమ్మ ఇక్బాల్ గారు అన్నట్టుగా సారే జహాసే అచ్చా హిందుస్థాన్ హమారా అని ఏ పదమైతే పలికారో ఆ పదాలకు అర్థం చేకూరాలంటే ఈ దేశంలో ఉన్నటువంటి అన్ని రకాల మత ఉన్మాదాలను, టెర్రరిజాలను అన్నిటిని కూడా కూకటి వేళ్లతో పెకిలించాలని, ఈ దేశంపై ఇలాంటి దాడులు జరగడానికి ముందుకు రావాలంటే 1000 సార్లు ఆలోచించే రకంగా తీవ్రవాదులు భయపడాలని, అందుకు ప్రభుత్వం ఏ చర్య తీసుకున్నా ఈ దేశంలో ఉన్నటువంటి సకల జాతుల, సకల మతాల ప్రజలు ఈ ప్రభుత్వం వెంబడి ఉంటారని, ఈ దేశం ఎప్పటికీ సెక్యులర్ గా ఉంటుంది, భిన్నత్వంలో ఏకత్వంగా ఉంటుంది. దీన్ని విడదీయడం ఒక లష్కర్ తోయిబాను ఇంకో టెర్రరిజం వల్ల కాదు. కాబట్టి ఈ విషయాన్ని కూడా అందరు గమనించాలని, అక్కడ అనేక మంది అమాయక టూరిజంతో పాటు అక్కడ ఉన్నటువంటి ఒక ముస్లిం యువకుడు కూడా తమ ప్రాణాలను అర్పించి తుపాకులు లాక్కొని తీవ్రవాదులపై తిరుగుబాటు చేసి కశ్మీర్ యువకుల ధైర్యాన్ని పెంచి పోషించి ఇకపై కశ్మీర్ వీధుల్లో తీవ్రవాదాన్ని కొనసాగించడానికి వీల్లేదు, ఖబర్దార్ అన్నటువంటి తమ రక్తంతో ఒక సందేశాన్ని ఇచ్చాడు. అలాంటి వీరులకు ఈ దేశం ఎప్పుడు కూడా రుణపడి ఉంటుంది. అలాంటి వీరులని ఈ దేశం ఎప్పుడు కోరుకుంటుంది. కాబట్టి ఈ దేశం హిందూ ముస్లింల దేశం, ఈ దేశం లక్షలాది కోట్లాది హిందూ లేదా ఇతర మతాల ప్రజలందరూ కలిసికట్టు బతికే దేశం కాబట్టి ఈ దేశం ఎప్పుడు వర్ధిల్లాలని, ఈ దేశ ప్రజాస్వామ్యం, ఈ దేశ లౌకికవాదం ప్రపంచానికి ఆదర్శం కావాలని, ఇలాంటి టెర్రరిస్టు దాడులను దారుణాతి దారుణంగా అందరం ఖండిస్తూ దీన్ని మునుముందు సాగనీయకుండా అందరం తిరుగుబాటు చేయాలని కోరుకుంటూ సెలవు.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.